ప్రభునామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలండి. వీడియో ప్రతిరోజు చూస్తున్నారు, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ జీవిత దినములలో ఆయన మీ జీవితంలో గొప్ప కార్యములు చేసే దేవుడు. మీకు కావలసిన ప్రతి అవసరం ఆయన మహిమలో తీర్చే దేవుడు. ఎందుకంటే నువ్వు ఆయన ఆశ్రయించావు కాబట్టి నీ చెయ్యి ఎన్నటికీ విడువడు, ఎప్పుడు ఎడబాయడు. అయితే సంఘంలో నీవు ఎలాగుంటున్నావు? కొంతమంది సంఘానికి వస్తారు, అంటి అంటనట్టుగా, పట్టి పట్టనట్టుగా, మరి ఆరాధించి వెళ్ళిపోయే వాళ్ళగా, అంటే వెళ్ళిపోవాలన్నట్లుగా ఉంటారండి. అంటే వారికి ఇంకేం పట్టదు. ఒక బాధ్యత కలిగి, ఒక భారం కలిగి, ఇది నా ప్రభు పరిచర్య కదా అని మరి చాలామంది దూరంగా ఉంటారు. కానీ నువ్వు ప్రభువును హత్తుకోవాలి, సంఘాన్ని హత్తుకోవాలి. హత్తుకున్నప్పుడు దైవ కార్యములు, మహిమ కార్యములు నువ్వు చూస్తావు. ఎందుకంటే ఆయన కాడి మోసేవారే ఆయన కావాలని. మీకు చిన్న మాట జ్ఞాపకం చేస్తాను. యెహోషువ గ్రంథం 3వ అధ్యాయం 13వ వచనం. సర్వలోకనాథుడగు యెహోవా నిబంధన మందసం మోయు యాజకుల అరకాళ్ళు యొర్దాను నీళ్లను ముట్టగానే యొర్దాను నీళ్లు అనగా ఎగువ నుండి పారు నీళ్లు ఆపబడి ఏకరాశిగా నిలుచును. దేవునికి స్తుతి కలుగును గాక. అద్భుతమైన మాట కదా. ఇక్కడ యెహోషువతో నడుస్తున్న నిబంధన మందసం మోయుచున్న యాజకులు నలుగురు, ప్రభు అంటున్నాడు, వీళ్ళ అరకాళ్ళు నీళ్లు తాకగానే యొర్దాను నది రెండు పాయలైపోతుంది. అంటే వారికి మార్గం ఏర్పడుతుంది. ఎందుకు వీళ్ళ అరికాళ్ళు తాకగానే నీళ్లు పారిపోతున్నాయి? ఎందుకు వీళ్ళ కాళ్ళు ముట్టగానే వారికి మార్గం ఏర్పడతా ఉంది తెలుసా? వారు నిబంధన మందసాన్ని బాధ్యత కలిగి మోస్తున్నారు, ఒక మంచి మనసు కలిగి మోస్తున్నారు, ఐక్యత కలిగి మోస్తున్నారు, అన్యోన్య సహవాసం కలిగి మోస్తున్నారు. కాబట్టి ఆ నీళ్లు దాటడానికి వీళ్ళు అనుకోవచ్చు, ఎలా దాటాలి ప్రభువా, మేము ఆ మార్గం గుండా నీళ్లను ఎలా దాటుకోవాలి, ఎట్లా అవతలికి వెళ్ళాలని వీళ్ళ మనసులో భయం ఉండొచ్చు. కానీ వీళ్ళ ఐక్యతను బట్టి, అన్యోన్య సహవాసం బట్టి నీళ్లే వారికి రాజమార్గంగా ఏర్పడ్డాయి. వాళ్ళు ఆ మార్గం గుండా వెళ్తూ ఉంటే నీళ్లు ఈ పక్క ఆ పక్క గోడ వలె నిలిచాయండి. ఈరోజు సంఘానికి వెళ్తున్న నీవు ఎన్నో సనుగులతో, ఎన్నో దూషణలతో సంఘం అట్లుండాలండి ఇట్లుండాలని అని చెప్పేవారుగా వెళ్తున్నారా? అలా ఎప్పటికీ చేయకండి. దేవుడు సంఘం ద్వారా నీకేం చెప్తున్నాడో ఆ మాటకు నువ్వు కట్టుబడి ఉండాలి, ఆ మాటకు లోబడి ఉండాలి. ఆ మాటకు మరి విధేయత కలిగి ఉన్నప్పుడు యెహోషువ మాట శ్రద్ధగా విని వీళ్ళు ఆ యొక్క మందసాన్ని మోస్తున్నారు. ఆ మందసాన్ని మోస్తున్న వాళ్ళని చూడగానే నీళ్లు పారిపోయి ఎగువ నుండి పారే నీళ్లు కూడా ఆపబడ్డాయి. ఈరోజు బాధ్యత లేనందుకు ఈ కుటుంబంలో ఎన్నో అవాంతరాలు వస్తాయి, ఎన్నో ప్రాబ్లమ్స్, ఎంతో కరువు. ఎందుకు తెలుసా? బాధ్యత లేదేమో. ఒకసారి పరిశీలన చేసుకో. చాలామంది అంటూ ఉంటారు, మేము సంఘానికి వెళ్తున్నాం కానీ దీవెన మేము దీవించబడలేకపోతున్నామని. మాకు పక్కనున్న వారు దీవెన పొందుతున్నారు కానీ మాకు దీవెన రావడం లేదేంటి, మేమైతే సంఘాన్ని మార్చేస్తాం, మేమైతే వేరే చర్చికి వెళ్తాం. ఇలాంటి మనసు నువ్వు కలిగి ఉన్నావేమో. ఇది కాదండి. నీ జీవితంలో నువ్వు వెళ్ళే సంఘంలో నువ్వు ఎలా ఉండాలంటే బాధ్యత కలిగి, నేను కూడా మోస్తాను ప్రభా అని నీ భుజం కూడా ఆయన దగ్గర పెట్టు.
ఆయన నీ మీదకెక్కి నిన్ను నడిపిస్తూ ఉన్నప్పుడు నువ్వు ఎలా ఉండాలో శ్రద్ధ కలిగి, భయం కలిగి, అమ్మో నా భుజం మీద ప్రభు ఉన్నాడు అన్నట్టుగా నువ్వు ముందుకు కొనసాగుతూ ఉండు. సంతోషంగా వెళ్ళు, సమాధానంతో వెళ్ళు, ఐక్యతతో వెళ్ళు. ఆయన నీ ముందర యొర్దాను నదినే కాదండి, ఏ సమస్య ఉన్నా, ఏ ప్రాబ్లం ఉన్నా అవన్నీ పారిపోయేలా చేస్తాడు. ఈరోజు ఒకటే మంచి తీర్మానం తీసుకో. నీ కుటుంబంలో ఎన్నో ఉండొచ్చు, అవన్నీ యొర్దాను నీళ్ల వలె అవన్నీ పారిపో చేయబోతున్నాడు, అవన్నీ తొలగించబోతున్నాడు. రోగం ఉందా, సమస్య ఉందా, అప్పులా, మరి భయంతో ఉన్నావా, మరి రేపటి స్థితి ఎలాగనుకుంటున్నావా, అవన్నీ తొలగించబడాలంటే సంఘంలో బాధ్యత కలిగి నేను ఉంటానని ఒక మాట చెప్పు ఆయనకి. తప్పకుండా నీ జీవితాన్ని ఫలభరితంగా మార్చి నీ కుటుంబాన్ని సర్వ సమృద్ధితో నింపి నడిపించబోతున్నాడు. ఆయన నీ జీవితాల్లో గొప్ప కార్యములు చేయబోతున్నాడు. మాట పట్టుకొని మంచి తీర్మానం తీసుకో, దేవుని ఆశీర్వాదం నీ ఇంటికే పంపించబోతున్నాడు. కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీవించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేస్తాను. మహాపరిశుద్ధుడా, సర్వోన్నతుడా, నీకు స్తోత్రం. ఈ మాటలు ఉంటున్న ప్రతి బిడ్డలు ప్రభువా, నీ కార్యములు చూడాలి, నీ యొక్క శక్తిని చూడాలి, నీ మహిమను చూడాలి. అలా చూడాలంటే మరి ఐక్యత కలిగి బాధ్యత కలిగి సంఘంలో ఉన్నప్పుడు తప్పకుండా యొర్దాను నీళ్ళను ఎట్లా పారిపోయాయో అలాగ సమస్యలను పారిపోజేస్తావు. అలాంటప్పుడు మరి కుటుంబంలో ఈ చీకటి పారిపోజేస్తావు, ప్రతి ఒక్క రోదన పారిపోజేస్తావు. అంత అద్భుత కార్యములు చేయాలంటే బాధ్యత కలిగి ఉండాలంటున్నాను. అలాంటి మనసు ప్రతి బిడ్డలకు దయచేయి. ఉదయకాల మ్యారేజ్ డే, బర్త్డే జరుపుకుంటున్న ప్రతి బిడ్డను దీవించండి, ఆశీర్వదించండి. ప్రతి సంఘాన్ని దీవించు, ప్రతి సేవకులను దీవించు, ప్రతి కుటుంబాన్ని దీవించు. సమస్యలన్నీ ప్రతి కుటుంబంలో తొలగించు, ప్రాబ్లమ్స్ అన్నీ తొలగించు, చీకటి తొలగించు, కరువును తొలగించు, దుఃఖం తొలగించు, వేదన తొలగించు, రక్షణ లేని వారికి రక్షణ కలిగించు, ఏ బంధకంలో విడుదల కలిగించు. నీ బిడ్డలందరూ ప్రభు నీ కాడి మోయినట్టు బాధ్యత కలిగి ఉన్నట్టు సహాయం అనుగ్రహించమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరిని ప్రభు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.